Audio Jungle. Audio Jungle.
CPM party జిల్లా ప్రతినిధి బృందం కర్నూలు వ్యవసాయ మార్కెట్ యార్డ్లో ఉల్లిగడ్డల పంటను పరిశీలించడానికి వచ్చాం. మాకంటే ముందు కర్నూలు జిల్లా కలెక్టర్ గారు కూడా పరిశీలించి వెళ్ళారు. కానీ దౌర్భాగ్యం ఏమంటే మేము ఇక్కడ తీసుకుంటే కడుపు మండుతుంది. ఒక రైతు మాధవ స్వామి అనే రైతు గోరంట్ల ప్రాంతం నుంచి వచ్చాడు. ఆయన ముప్పై ఐదు ముప్పై తొమ్మిది బస్తాలు తీసుకుని వచ్చాడు. ఎవరు అడగకపోతే మూడు రోజులు వెయిట్ చేసి ఈ బా మొత్తం కూడా అక్కడే వదిలిపెట్టి ఇంటికి వెళ్ళాడు. ఒక ఎకరా వేశాడు, లక్ష రూపాయలు ఖర్చు అయింది. ఇక్కడ వేసుకోవడానికి ఖర్చు, తినడానికి ఖర్చు, కనీసం హోటల్లో తిండి తినడానికి కూడా ఖర్చు రాలేదని చెప్పేసి ఏడ్చుకుంటూ వెళ్ళాడు. కానీ ఆ ఉల్లిగడ్డల్ని ఇప్పుడు పరిశీలించలే. అది అధికారుల వైఖరి. రెండోది, ఇక్కడే మేము గోనెగండ్ల మండలం అల్వాల విలేజ్ నుంచి రామకృష్ణ వచ్చాడు. ఆయన ఇక్కడే నూట తొంభై బస్తాలు ఇక్కడ ఉల్లిగడ్డలు వేశాడు. దాదాపు మూడు నాలుగు రోజులైంది. ఆయన గ్రేడింగ్ చేసి ఇప్పుడే ఇరవై బస్తాలు బయట పారేశాం. అక్కడ పంట పండించడానికి అయినా ఖర్చు కాకుండా ఇక్కడ గ్రేడింగ్ కూడా ఖర్చు అవుతుంది. అయినా ఇప్పటి వరకు ఎవరు పలకలేదు. ఎన్ని రోజులు ఇట్లా ఉండాలా? పలికినా చాలా చెత్త, అంటే కనీసం వేసుకో వచ్చినట్టు రవాణా ఖర్చు కూడా రాని పరిస్థితి కంటపడుతున్నారు. మరి ప్రభుత్వ అధికారులు, మేము కోరుతున్నాం సిపిఎం పార్టీగా, ప్రభుత్వం ప్రకటించింది పన్నెండు వందల రూపాయలు. పన్నెండు వందల రూపాయలు వాస్తవంగా ఏం చాలదు. మేము పొలాలకు వెళ్ళాం. ఒక యాభై కిలోల బస్తాను పంట పండితే పక్కన పెడితే కోత కోసి నింపడానికి ఐదు వందల రూపాయలు ఖర్చు వస్తుంది. రెండు కూలీలు, ఇద్దరు కూలీలు పని చేస్తా ఉన్నారు. అంటే యాభై కిలోలు పంట కోత వేయడానికి ఐదు వందల రూపాయలు వస్తే క్వింటాల్కి వెయ్యి రూపాయలు కోత పోతుంది. ప్రభుత్వం పన్నెండు వందలు ప్రకటించింది. పోనీ ఆ పన్నెండు వందలు ఎవరైనా కొంటున్నారా వేస్తున్నారా? అది కూడా కొనట్లేదు. అంటే గిట్టుబాటు ధర ప్రకటించడం కోసమా, రైతు మేలు చేయడం కోసమా ప్రభుత్వం సమాధానం చెప్పాలని చెప్పి సిపిఎం పార్టీగా నేను కోరుతా ఉన్నా. రెండవది, అది చాలా తక్కువ. వాళ్లకు ఉల్లిగడ్డ పండించిన అమ్మడానికి కాదు, పండించే వరకు ఒక క్వింటాల్కి రెండు వందల రూపాయలు ఖర్చు వస్తుంది. ఇంకా ఎక్కువనే లెక్క. మామూలు నార్మల్ గా వ్యవసాయ కూలీలు కానీ లేకుంటే వాళ్ళ సొంత ఇది సొంత రైతు యొక్క కూలీలు లెక్కేయకుండా మామూలు పండించడానికి రెండు వేలు ఖర్చు వస్తుంది. మరి రెండు వేల రూపాయలు ఒక క్వింటాల్ ఖర్చు అయితే ప్రభుత్వం ఎంత ప్రకటిస్తుంది? పన్నెండు వందలు. అంటే ఎనిమిది వందల రూపాయలు మళ్ళీ చేతి చేసుకోవాలా? పోనీ ఆ పన్నెండు వందలు ఎవరైనా కొంటున్నారంటే ఇప్పుడు దాకా లేదు. ఈ రోజు జిల్లా కర్నూలు జిల్లా కలెక్టర్ గారు వచ్చిపోయారు. రేపు రివ్యూ చేయాలని చెప్పి జిల్లా కలెక్టర్ గారిని కోరుతా ఉన్నాం. ఈ రోజు మీరు మీరు వెళ్ళారు, ఈ టెండర్ ఈ రోజు పలుకుతారా లేదా? పలకకపోతే వ్యాపారస్తుల పైన సీరియస్ యాక్షన్ తీసుకొని, లేకపోతే గవర్నమెంటే మార్క్ ఫెడ్ ద్వారా కొనుగోలు చేయాలి.
ఎందుకంటే వ్యాపారస్తులు గిట్టుబాటు కాకుండా వాళ్ళు కూడా కొనుగోలు చేయకపోవచ్చు. కానీ మార్క్ఫెడ్ కొనుగోలు చేసి ఏసీ గోడౌన్లు పెట్టాలి, అది ప్రభుత్వం బాధ్యత. అది చేయకపోతే మాత్రం రాబోయే కాలంలో ఖచ్చితంగా రైతులు రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి వస్తుంది. సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, ప్రభుత్వం పన్నెండు వందల రూపాయలు ప్రకటించాం, మంచిదే అయినా అది ఏడ్చే వాళ్ళకు కళ్ళు తుడుపుడు తప్ప వేరే కాదు. అందుకోసం కనీసం రెండు వేల రూపాయలు మద్దతు ధర ప్రకటించాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము కోరుతా ఉన్నాం.